హలో ఫ్రెండ్స్, మనకి పొలాల రేట్లు కానీ ఫ్లాట్ల రేట్లు కానీ ల్యాండ్ పూలింగ్ అన్న తర్వాత కొంచెం వ్యాపారం కొంచెం స్లోగా అనిపిస్తుంది. దానివల్ల వ్యాపారస్తులు పొలం కొందాము ఫ్లాట్లు కొందామనే ఆలోచనలో కన్ఫ్యూజన్లో ఉండి స్లోగా ఉంది మార్కెట్. ఇప్పుడు మనం కొనుక్కోవటానికి కన్ఫ్యూజన్ లేకుండా ఎకరాల లెక్కలో కొనుక్కుంటే 25 సెంట్ల నుంచి అర ఎకరం, ఎకరం, ఇంకా మీ ఓపిక ఎన్ని ఎకరాలైనా కొనుక్కోవచ్చు. అలా తీసుకుంటే మీకు రేపు ల్యాండ్ పూలింగ్ కూడా తీసుకున్నా కానీ మీకు ఇబ్బంది ఉండదు. వాళ్ళు ఇచ్చే గజాలు 1250 గజాలు ఇస్తారు. అది గజం 25,000 నుంచి 30,000 దాకా ఉంటుంది కాబట్టి మంచి లాభాలే వస్తాయి. అందుకని సెంట్ల రూపేణా పొలాలు తీసుకోండి. మనకి తాటికొండ నుంచి ఇటు వచ్చేటప్పటికి గుంటూరు దాకా అలాంటి పొలాలు కొనుక్కోవచ్చు. మీకు మంచి లాభాలు వస్తాయి. 25 సెంట్లు కానీ అరెకరం కానీ మీకు ఎకరం రేటు అంటే సెంటు రేటు 1,20,000 నుంచి సెంటు రేటు 1,20,000 నుంచి 1,50,000 దాకా ఉంటాయి. అలానే అరెకరం తీసుకుంటే మీకు 70 లక్షలు 60 లక్షలు ఆ రేంజ్లో వచ్చింది. 25 సెంట్లు అయితే 35 నుంచి 40 లక్షలు, అంటే మీకు 1200 గజం ఉన్నట్లే. టౌన్కు 4 కిలోమీటర్లు, టౌన్లో గజం 50,000 నుంచి 2 లక్షలన్నర ఉంది కాబట్టి మీకు ఇక్కడ పొలాల లెక్కలో కొంటే 4 కిలోమీటర్లు బయటకు వచ్చి 4,000 పడుద్ది గజం. సెంట్ల లెక్కలో కొంటే 25 సెంట్ల నుంచి మీ ఇష్టం ఎన్ని ఎకరాలైనా కొనుక్కోవచ్చు. రాబోయే రోజుల్లో రాజధాని ఇక్కడే కాబట్టి మీకు 10 సంవత్సరాల్లోనే మంచి రేట్లు వస్తాయి. ఇంతకుముందు మేము ఎప్పుడో 15-20 సంవత్సరాల నాడు కొనిపెట్టిన పొలాలే 5-6 లక్షలకు కొనిపెడితే ఇవాళ ఈ 1.5 కోటి 2 కోట్లు అయినాయి. దాని మీదట ఇప్పుడు మనకు రాజధాని కూడా ఇక్కడే కాబట్టి అమరావతి రాజధాని ఇంకా స్పీడ్గా పెరుగుతాయి, డెవలపింగ్ బాగుంటుంది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా భూములు కొంటూ ఉన్నారు ఇక్కడే మన వాళ్ళు, ఇతర దేశాల్లో ఉండేవాళ్ళు కూడా. దానివల్ల 10 సంవత్సరాల్లోనే చాలా మార్పు వచ్చింది, మంచి రేట్లు వస్తాయి భూములకి. మీరు ఇన్వెస్ట్మెంటు 40 లక్షలు ఉన్న వాళ్ళు 25 సెంట్లు కొనుక్కోండి, అంటే 1250 గజం వచ్చింది. మీకు రైతు భరోసా పడుద్ది, కౌలు వచ్చింది, అరెకరం అయినా 25 నెలలైనా మీకు అన్ని రకాలుగా మంచి బెనిఫిట్ ఉంటుంది. 40 లక్షల నుంచి పైన ఎంతున్నా మీరు ఎకరాల్లో కొనుక్కోవచ్చు, సెంటుల్లో. అందువల్ల ఇటు టౌన్కి 3-4 కిలోమీటర్లు, ఇప్పుడు ప్రస్తుతానికి రాజధానికి 6-7 కిలోమీటర్లు. గ్రామ కమిటీలు వేసి తీసుకుంటామన్న ఏరియాలోనే మీరు కొనుక్కుంటే అటు తీసుకున్నా మంచి లాభాలే, లేదా తీసుకోకుండా ఇటు టౌన్ సిటీలో కలిపిన గుంటూరులో మంచి రేట్లు వస్తాయి. టౌన్ పెరుగుతూ ఉండిద్ది, రేట్లు కూడా బాగుంటాయి. ఇటు అమరావతి రోడ్డు నుంచి పొన్నెకల్లు, దామరపల్లి, పనిదరం, గొల్లవారిపాలెం, గరికపాడు ఈ ఏరియాల్లో ఉన్న పొలాలు కొనుక్కుంటే మీకు మంచి రేట్లు ఎప్పటికైనా 10-15 సంవత్సరాల్లోనే 10-20 రెట్లు పెరిగే అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు ఇటు పొలాలు తీసుకొని మంచి లాభాలు పొందండి. మా దగ్గర రిజిస్ట్రేషన్ భూములు తార్ రోడ్డుకు దగ్గరలో, ఊరికి దగ్గరలో ఉన్న పొలాలు ఉన్నాయి, మంచి పొలాలు. అవి కొనుక్కోండి. సిటీ కనపడుతూనే ఉంటుంది దగ్గరలో, 3 కిలోమీటర్లలో గుంటూరు సిటీ, ఇటు అమరావతి రోడ్డు, చలపతి కాలేజీ అన్నీ కనపడుతూనే ఉంటాయి. మంచి రేట్లు వస్తాయి. మీకు గజం 4,000, 4,500 పడుద్ది పొలాల లెక్కలో కొనుక్కుంటే. లేదంటే పాత వెంచర్లో ప్లాట్లు కొనుక్కోండి, 8,000కు ఉన్నాయి. లేదంటే ఉడా అప్రూవల్ ప్లాట్లు ఉన్నాయి 15,000, 16,000కి. గొల్లవారిపాలెం, పనిదరం ఈ ఏరియాల్లో అవి అయినా కొనుక్కోవచ్చు. ఏదైనా ఇప్పుడు ఇన్వెస్ట్మెంటు కొంచెం డల్గా ఉన్నప్పుడు కొనుక్కుంటే రేపు మీకు మంచి లాభాలు వస్తాయి. కొనుక్కొని ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, మంచి లాభాలు పొందండి. మీరు కష్టపడి సంపాదించిన డబ్బులు, ఎందుకంటే జాబులు చేసి వ్యాపారాలు చేసి కష్టపడి సంపాదించిన డబ్బులు 10 రెట్లు పెంచుకోండి. రేపు అవి మీకు మంచిగా ఉపయోగపడుతుంది. మాకు ఫోన్ చేయండి, పొలాలు చూపించి ఇప్పిస్తాం.